హాయ్ అండి, welcome to Vijaya Sarees. ఈరోజు కస్టమర్కి కోసమని వాళ్ళ శారీస్ మీద, కస్టమర్ శారీస్ మీద మేము వర్క్ చేసిన కొన్ని శారీస్, కస్టమైజేషన్ చేసిన శారీస్ మీకు చూపిస్తున్నానండి. అన్నీ కూడా పట్టు శారీసే, వేరే శారీస్ ఏమీ లేవు. అన్నీ కూడా మంచి ప్యూర్ కంచి పట్టు, గద్వాలు అలాంటి శారీస్ పైన పార్సీ వర్క్, మ్యాటీ వర్క్, పిట్టెడ్ పాయింట్ వర్క్ అలాంటి స్టైల్స్లో వర్కులు అన్నీ కూడా నేను మీకు చూపిస్తానండి. మీ శారీస్ మీద ఏమైనా మీకు రిక్వైర్మెంట్ ఉంటే కూడా మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మంచి వర్క్స్. ఇప్పుడు అంతా కంచిపట్టు మీద వర్క్స్ అన్నీ కూడా చాలా హెవీ డిజైన్స్ అలా వస్తున్నాయి కదండి. అలాంటి శారీస్ మీద కూడా మేము వర్క్ చేస్తాం. మీకు ఎవరికైనా హోల్సేల్గా కావాలంటే కూడా సంప్రదించవచ్చు. రిటైల్గా ఎవరైనా సింగిల్ పీసెస్ మీద వర్క్ చేయించుకోవాలనుకున్నా కూడా మీరు చేయించుకోవచ్చు. వేరే డిస్ట్రిక్ట్స్లో ఉన్న వాళ్ళైనా మీరు కొరియర్ చేసినా కూడా మీకు శారీ మీద వర్క్ చేసి పంపిస్తామండి. ఈరోజైతే అన్నీ కూడా కస్టమర్ శారీసే. ఇవన్నీ ఏవి బుకింగ్స్ ఉండవండి, ఓన్లీ కస్టమర్ శారీస్ మాత్రమే మీకు నేను చూపిస్తున్నాను. అలాగే మీరు ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ వన్ శారీ చూద్దాం. ఫస్ట్ వన్ శారీ వచ్చేసి మంచి గద్వాల్ శారీ. ఇది వచ్చేసి గద్వాల్ శారీ చూడండి. టూ సైడ్స్ మంచి రాణి పింక్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది టూ సైడ్స్ కూడా. ఇలా మనం టూ సైడ్స్ కూడా పార్సీ వర్క్ చేసాం. ఇదంతా కూడా మంచి పార్సీ వర్క్, కలర్ కాంబినేషన్ కూడా మన శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్తో పాటు పార్సీ వర్క్కి ఏంటంటే కంపల్సరీ మనం ఆఫ్ వైట్ థ్రెడ్ వాడతామండి. దీంట్లో కూడా ఇచ్చాను light pink, dark pink, gold, green ప్లేస్లో గోల్డ్ ఇచ్చాను, ఎందుకంటే గ్రీన్ బార్డర్ ఉంది కాబట్టి. ఇలా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో ఇలా వర్క్ చేస్తామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి చూడండి పళ్ళు, మంచి టిష్యూ పళ్ళు వచ్చింది ఈ శారీకి. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి మనకి హ్యాండ్స్ ఫుల్ వస్తాయి. మొత్తం ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది ఫుల్ వస్తాయండి. ఈ శారీకి మనం వర్క్ చేసిన కాస్ట్ 4000 రూపీస్. పార్సీ వర్క్ హెవీగా ఉంటుందండి కాస్ట్ కూడా. ఇది ఓన్లీ 4000 రూపీస్ అండి. మీరు శారీ ఇస్తే మేము వర్క్ చేసి ఇవ్వడానికి 4000 రూపీస్ పడుతుంది. ఈ డిజైన్ మీకు నచ్చితే మీరు ఆల్రెడీ ఇదివరకు వాడిన శారీస్ మీద కూడా వర్క్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే శారీ లుక్ కూడా చేంజ్ అయిపోతుందండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ మరొక శారీ గద్వాల్ శారీయే, అది కూడా మనం చూద్దాము. గద్వాల్ శారీ గ్రీన్ అండ్ మంచి రెడ్ కలర్ పైన ఇది మ్యాటి work, green and red colour border వచ్చి మంచి లైన్స్ డిజైను ఇలా ఈ శారీ పైన ఇట్లా కోడి పుంజు డిజైన్ అండి. ఇది మ్యాటి వర్క్ మొత్తం కూడా సింపుల్గా సూపర్గా ఉంది. ఈ శారీ మనం డిజైన్ చేస్తే 2500 తీసుకుంటాము. టూ సైడ్స్ ఇలా వర్క్ చేస్తే, కొన్ని సింగిల్ సైడ్ చేస్తే కనుక రేటు తక్కువ ఉంటుంది. టూ సైడ్స్ ఉంది కాబట్టి దీనికి 2500 రూపీస్ ఛార్జ్ చేశానండి. ఇది వచ్చేసి పళ్ళు, నెక్స్ట్ ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి కంపల్సరీ వర్క్ వస్తుంది. ఇది 2500 రూపీస్ ఓన్లీ. దీంట్లోనే సేమ్ డిజైను, కలర్ వేరు, సేమ్ డిజైన్. ఇది కూడా గద్వాల్ శారీయే. మంచి పీచ్కి స్నఫ్, పీచ్ కలర్కి స్నఫ్, ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. వర్క్ వేయడం వల్ల మనకి శారీ లుక్ అనేది చేంజ్ అయిపోయింది కంప్లీట్గా. ఇలా ప్లెయిన్ కూడా కట్టుకోవచ్చు, కానీ వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా వర్క్ చేయించుకుంటే కూడా బాగుంటుందండి. మీకు కావాల్సిన వారు మా నెంబర్కి సంప్రదించండి. నేను మీకు శారీ డీటెయిల్స్ కూడా ఇవ్వండి, డిజైన్స్ కూడా మీకు షేర్ చేస్తాను. మీకు నచ్చిన డిజైన్ మీరు చేసుకోవచ్చు. మీకు ఏదైనా నేను చూపిస్తున్న ఈ డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చితే సేమ్ స్క్రీన్ షాట్ తీసైనా పెట్టండి, నేను మీకు సేమ్ డిజైన్ చేసి కూడా ఇస్తాను. ఇది హ్యాండ్స్ మంచి స్నఫ్ కలర్ అండి, పీచ్ అండ్ స్నఫ్ చాలా బాగా వచ్చింది, సేమ్ డిజైన్. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక కలర్ కూడా గద్వాలే, సేమ్ డిజైన్. ఇవన్నీ కస్టమర్ శారీసే అండి, మీరు బుకింగ్ చేసుకోవడానికి వీలుండదు. రేటు కూడా నేను చెప్పట్లేదు, ఓన్లీ మనం ఏంటంటే శారీ వర్క్ కాస్టే నేను చెప్తున్నాను. ఇలా రాసి పంపించారు మేడం నాకు, ఇలా రాసి పంపించారు. ఈ శారీ పైన కోడి పుంజులు అని అలా రాశారు. ఇది చూడండి డిజైన్ టూ సైడ్స్ మంచి గద్వాల పైన ఇలా. నేను ఇది కూడా ట్యాగ్ తీయలేదు, ఎందుకంటే తను అలా పెట్టారు కదా, అలాగే ఉంచాను వాళ్ళ కోసం. ఇలా అండి. బోటిక్స్ వాళ్ళు ఎవరికైనా customers కావాలంటే కూడా ఇవ్వచ్చండి. మీరు వర్క్ చేసుకొని ఈ శారీకి వర్క్ కాస్ట్ వచ్చేసి 2500. నెక్స్ట్ గద్వాల శారీలోనే మరొక కలర్ అండి. ఇది వచ్చేసి మ్యాటీ వర్క్, మంచి బ్లూ అండ్ బ్లూ, సీ బ్లూకి రాయల్ బ్లూ అండి. ఇది మ్యాటీ వర్క్లో బటర్ఫ్లై డిజైన్. ఇది అయితే చాలా డిమాండ్ డిజైన్ అండి. ఇది కూడా మనకి వర్క్ చేస్తే 4000 రూపీస్ ఛార్జ్ చేస్తాం. 4000, 4500 కూడా ఛార్జ్ చేస్తామండి. అలా ఉంటుంది వర్క్ అంతా, చాలా దగ్గరగా పిట్టెడ్ పాయింట్ వర్క్ అంటారు కదా, అలా ఉంటుంది. మీరు ఈ శారీ దగ్గర నుండి చూస్తే కనుక వర్క్ చాలా హెవీగా ఉంటుందండి. నాకు ఈ వర్క్ చేయడానికి 2 డేస్ టైం పడుతుంది. ఈ వర్క్ ఒక శారీ కంప్లీట్ అవ్వడానికి 2 డేస్ టైం పడుతుందండి. అంత కేర్ తీసుకొని చేయాల్సిన వర్క్ ఇది. ఇలా ఉంటుంది శారీ అంతా. ఇది పళ్ళు, పళ్ళు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా శారీస్ ఉన్నాయండి, ఈరోజు తొందరగా చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇది వచ్చేసి మంచి బ్లౌజ్. నెక్స్ట్ మరొక డిజైన్ ఉంది, సారీ సేమ్ డిజైన్లోనే నారాయణపేట శారీ, సేమ్ డిజైన్ అండి. ఇది నారాయణపేట శారీకి ఇలా ఇది సేమ్ డిజైన్. ఇది సింగిల్ సైడే ఉందండి, టూ సైడ్స్ లేకుండా. అంటే కస్టమరు చాయిస్ని బట్టి కూడా చేస్తాం. వన్ సైడు టూ సైడ్స్ మీ ఇష్టము, మీరు ఎలా కావాలంటే అలా వేస్తాం. ఇది మంచి నారాయణపేట పట్టు శారీకి ఇలా వర్క్ చేస్తాం చూడండి. ఇది ఇది పళ్ళు, రిచ్ పళ్ళు. బ్లౌజ్కి మనకి ఇలా హ్యాండ్స్ మట్టుకు వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది ఒక శారీ. నారాయణపేట చూసాము, గద్వాల్ కూడా చూసామండి. కొన్ని ఫినిషింగ్ అవ్వని శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. మరొకటి పోచంపల్లి ఇక్కత్ శారీ. ఇది ఇక్కత్ శారీ. ఇది కూడా సింగిల్ సైడ్ చేసామండి, ఎందుకంటే దీంట్లో డిజైన్ అనేది బార్డర్ సైజు పెద్దగా ఉంది, ఇక్కడ చిన్న సైజు, పై సైడ్ చిన్నగా ఉండడం వల్ల పై సైడ్ వర్క్ ఇవ్వలేదు. ఇవ్వండి, ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్, పార్సీ వర్క్ స్టైల్లోనే ఫ్లోరల్ డిజైన్. ఇది పళ్ళు, పళ్ళు కూడా స్టార్టింగ్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్. నెక్స్ట్ మరొక డిజైన్ గద్వాల్ పైన, గద్వాల్లో బ్లూకి మంచి sea blue border, swan design. చూడండి, డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, యూనిక్గా ఉన్నాయి. చూడండి, ఇలా మనం పట్టు శారీస్ మీద వర్క్ వేసుకుంటే కనుక చాలా బ్యూటిఫుల్గా, చాలా డిఫరెంట్గా, అంటే మనకి ఇవన్నీ కూడా మార్కెట్లో ఉండవండి. ఇవైతే వర్క్ చేయడానికి మాకు అవకాశం ఉంది కాబట్టి ఇలా మా స్టోర్లో కూడా వర్క్ చేసిన శారీస్ కూడా ఉంటాయండి. మీరు రెడీ పీస్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మరొక శారీ చూద్దాం. ఇది ఇక్కత్ శారీ. ఇది కూడా స్వాన్ డిజైనే. కలరు కాంబినేషను డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ కలర్ బాగుందండి, వైలెట్కి వైట్. దీనిపైన ఇలా వర్క్, ఇది మొత్తం కూడా వర్క్. ఇది 3500 రూపీస్ ఛార్జ్ చేస్తానండి. పళ్ళు, ఇదంతా పళ్ళు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్కి మనం హ్యాండ్స్కి వర్క్ ఇస్తాం. 3500 రూపీస్. సేమ్ ఇక్కత్తులోనే మరొక శారీ ఉంది. ఇక్కత్తులోనే కచ్ వర్క్. ఇది సింపుల్ కచ్ వర్క్. మీకు నేను చూపిస్తున్న ఈ డిజైన్స్లో ఏదైనా నచ్చితే కనుక మీరు వెంటనే నాకు మీ శారీ ఉంటే ఇవ్వండి, లేదంటే సేమ్ అట్లా శారీస్ కావాలన్నా నేను ట్రై చేస్తాను, దొరికితే తెప్పిస్తానండి. లేదంటే మాత్రం మీరు శారీ తెచ్చుకుంటే మాత్రం నేను కంపల్సరీ వర్క్ చేసిస్తాను. పళ్ళు, దీనికి బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుందండి, చివరిలో ఉంది, బ్లౌజ్కి వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కత్ శారీలోనే ఒక డిఫరెంట్ ప్యాటర్న్, వైట్ ఇక్కత్. చూడండి, డిఫరెంట్గా ఉంది. స్ట్రాబెర్రీ వర్క్ అంతా కూడా ఇది బూటా, మిడిల్లో అంతా కూడా బూటా డిజైన్ అండి. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఆఫ్ వైట్కి మంచి రెడ్ బార్డరు. ఇది వచ్చేసి పళ్ళు, ఇక్కత్ పళ్ళు. దీనికి ఇక్కత్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్కి వర్క్ ఇవ్వలేదు. నెక్స్ట్ మరొక శారీ ఇక్కత్లోనే కచ్ వర్క్.
ఇక్కత్లోనే మంచి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో ఇక్కత్ చూడండి. సరే ఇలా ఉంటుంది చూడండి, బాగుంది వర్క్. ఇది కూడా కచ్ వర్క్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది ఒక శారీ. నెక్స్ట్ మంగళగిరి పైన ఒక వర్క్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇవన్నీ ఫోల్డింగ్ చేయాలమ్మా. మంగళగిరి ప్లేన్ పైన కచ్ వర్క్ బూట, ప్లెయిన్ శారీ పైన మంచి కచ్ వర్క్ బూట చూడండి, చాలా బాగుందండి శారీ. వర్క్ మొత్తం బూటా మొత్తం ఇలాగే వస్తుంది. ఇదంతా కూడా బూటా డిజైన్. పళ్ళులో కూడా ఇలాగే ఉంటుందండి. ఇది మనకి బ్లౌజ్కి ఏమీ ఇవ్వలేదు వర్క్. నెక్స్ట్ మరొక శారీ ఇక్కత్లోనే లైట్ గంధం కలర్ శారీ పైన ఆల్ ఓవర్ కచ్ వర్క్ బూట, ఆల్ ఓవర్ మంచి కచ్ వర్క్ బూట. దీనికి నేను సెల్ఫ్ కలర్ మిర్రర్ ఇచ్చానండి, చాలా బాగుంది. పళ్ళు సారీ బార్డర్ అంతా కూడా ఇక్కత్ వచ్చింది, మిడిల్లో మొత్తం వర్క్ చేయించుకున్నారు కస్టమరు. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇక్కత్ పళ్ళు, ఇక్కత్ బ్లౌజ్, మంచి పింక్ గంధం colour sari, pink colour border, pink colour పళ్ళు, పింక్ కలర్ బ్లౌజ్. ఇది ఒక శారీ. నెక్స్ట్ ఇది గద్వాల్ అండి. గద్వాల్ పైన మంచి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో సిల్వర్ అండ్ గ్రీన్ గోల్డ్ థ్రెడ్తో ఇలా డిజైన్ చేసామండి. అది క్రీమ్ కలర్. ఇది ఒక శారీ చూడండి, ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా కస్టమర్ శారీసే అండి. పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఈ శారీ ఒకటి. నెక్స్ట్ ఇంకొక శారీ కంచి పట్టు అండి. ప్లేన్ కంచి పట్టు శారీ పైన జస్ట్ చిన్న కింద హెవీ బార్డర్. ఇది మంచి క్రీమ్ కలరు ప్లేను, దీనిపైన మనకి ఇలా మ్యాటి వర్క్ ఇదండి, మంచి మ్యాటి వర్క్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. దీనికి ప్లేన్ ఉండడం వల్ల కస్టమర్ పైపింగ్ అడిగారు, ఇలా పైపింగ్ ఇచ్చానండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అంతా. వన్ సైడే చేయించుకున్నారు, టూ సైడ్స్ అంటే అయితే ఎక్స్పెన్స్ అవుతుంది అన్న ఉద్దేశంతో వన్ సైడే చేయించుకున్నారండి. ఇలా వన్ సైడ్ చేసినా కూడా ఈ శారీ మనకి 4000 రూపీస్ అవుతుంది. ఇది హెవీ వర్క్. నెక్స్ట్ మరొక శారీ గద్వాల్లో Peach and green, peach and ఇది ఫినిషింగ్ అవ్వలేదండి, సారీ ఏమనుకోద్దు. ఎలాగో మళ్ళీ ఎప్పుడు చూపించాను కదా, ఈరోజు ఎక్కువ శారీస్ ఉన్నాయని వెంటనే చూపిస్తున్నాను. ఇది ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు, ఫినిషింగ్ అయిన తర్వాత కస్టమర్కి వెళ్తుందండి. జస్ట్ కలర్ కాంబినేషన్ కోసం మీకు ఒక ఐడియా ఉంటుందన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. బటర్ఫ్లై డిజైన్, మ్యాటి వర్క్లో butterfly design, peach and green colour combination అండి. పళ్ళు కూడా ఇలా వస్తుంది మనకి గద్వాల్లో. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. గద్వాల్ శారీసే ఎక్కువ ఉన్నాయి ఈరోజు. ఇంకా ప్యూర్ కంచిపట్టులు కూడా ఉంటాయండి, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. హెవీ కంచిపట్టు మామూలుగా 30-40 థౌజండ్ శారీస్ ఉంటాయి కదా, మన దగ్గర వర్క్ చేయించుకున్నప్పుడు ఏమవుతుందంటే మామూలుగా 25,000లోనే కంప్లీట్ అయిపోతుంది శారీ అంతా. అలాంటివి కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మంచి బ్లూకి వైలెట్ కలర్. ఇది వచ్చేసి ఇలా, ఇది ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు, అన్ని థ్రెడ్స్ అన్నీ అలాగే ఉన్నాయండి, ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు. ఇది ఒక శారీ. నెక్స్ట్ ఖాదీ పట్టులో మరొక శారీ. ఇది ఖాదీ పట్టు, ఖాదీ పట్టుకి కచ్ వర్క్ డిజైన్. ఈ శారీ మాదే అండి, స్టోర్లో ఉన్న శారీ ఇది. ఇలా చిన్న డిజైన్ కచ్ వర్క్. ఇది వచ్చేసి మామూలుగా 5,000లో మీకు శారీ వచ్చేస్తుంది, ఫుల్ హెవీ వర్క్ ఇదండి. ఇది బ్లౌజ్, ఇంకా ఫినిషింగ్ అవ్వలేదండి ఇవి. నెక్స్ట్ ఖాదీ పట్టులోనే మరొక శారీ. రస్ట్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్, రస్ట్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్. ఇదండి శారీ. ఇలా వర్క్ అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది కూడా మా స్టోర్కి సంబంధించిన శారీయే. ఇది కూడా మీకు 5,000 అలా వస్తుంది. దీంట్లో ఇంకా చాలా కలర్స్ రెడీ అవుతున్నాయి, అయినా వెంటనే నేను మీకు చూపిస్తాను. ఓన్లీ కస్టమర్వే ఇవ్వండి. ఇది వచ్చేసి పొందూరు ఖాదీ శారీ వచ్చేసి మంచి పొందూరు ఖాదీ శారీ పైన మ్యాటి వర్క్. ఇవన్నీ థ్రెడ్స్ అంతా కటింగ్ వెళ్ళిపోతుందండి, ఫినిషింగ్ అవ్వలేదు శారీ. పొందూరు ఖాదీ పైన ఇలా మ్యాటి వర్క్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. ఇలా వస్తుంది చూడండి. వర్క్ అయితే చాలా హెవీగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ బార్డర్ని బట్టి తీసుకున్నాను. మంచి మెరూన్కి గ్రీన్ కలర్ బార్డర్. ఇదొకటి. దీంట్లోనే మరొక శారీ కంచిపట్టు. ఇది వచ్చేసి కంచిపట్టులో గ్యాప్ బార్డర్. ఇది కూడా ఫినిషింగ్ అవ్వలేదండి, ఇవన్నీ కూడా ఫినిషింగ్ అవ్వలేదు. కానీ చూడండి కలరు, డిజైను, పార్సీ వర్క్, ఇంకా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇదంతా కూడా మంచి ప్యూర్ కంచిపట్టు, కంచిపట్టు గ్యాప్ బార్డర్.
బ్లౌజ్ లైట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయండి. మరొకసారి పొందూరు ఖాదీ పైన బంచ్ డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఇదంతా కూడా ఫినిషింగ్ అవ్వలేదు, చాలా గాడిగా కనిపిస్తుంది, అయినా తప్పట్లేదు. ఇదిగోండి, ఫినిషింగ్ అయిన తర్వాత చాలా నీట్గా ఉంటుంది శారీ. ఇలా ఓన్లీ బూటా డిజైన్, పొందూరు ఖాదీ పైన ఇలా బూటా డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్స్, సారీ పళ్ళు. దీంట్లో బ్లౌజ్ లేదండి. మరొక శారీ ఖాదీ పట్టు ఉంది, చూద్దాము. ఖాదీ పట్టు శారీకి మ్యాటీ work all over customer sari అండి. ఇది కూడా మంచి green and pink two sides కూడా ఇట్లా గంగా జమున బార్డర్ అంటారు కదా, ఆ బార్డర్ వచ్చింది. గ్రీన్ కలర్, ఇది కూడా ఫినిషింగ్ అవ్వలేదు. శారీ మొత్తం మనకి ఇలా వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా మంచి శారీస్ అండి. కస్టమర్కి మేము చేసిన వర్క్ శారీస్ అన్నీ మనం ఈరోజు చూస్తున్నాం. ఈరోజు అయితే ఎలాంటి బుకింగ్స్ లేవండి. మరొకటి కంచిపట్టులో మరొక డిజైన్, బటర్ఫ్లై డిజైన్. శారీలో మొత్తం కూడా అక్కడక్కడ చిన్న డాట్ వచ్చింది, వీవింగ్లో ఒక చిన్న బూటా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి కూడా పైపింగ్ వేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి పళ్ళు, ఇదంతా కూడా తీసేస్తామండి. మేము వర్క్ చేసినప్పుడు ఇన్ని జాగ్రత్తలు తీసుకొని వేయాల్సి వస్తుంది. పళ్ళు ఇవన్నీ నీట్గా తీసేసి ఇస్తాము కస్టమర్కి. ఇవంతా ఫినిషింగ్ అవ్వలేదు. నెక్స్ట్ మరొక శారీ ఉంది కస్టమర్ది, మంచి టమాటో పింక్కి స్నఫ్ కలర్ ప్యారెట్ డిజైన్. ఇదండి మంచి ప్యారెట్ డిజైన్. ఇలా చూడండి ఎంత బాగుంది. ఇది కూడా ఫినిషింగ్ అవ్వలేదండి. ఇవన్నీ కూడా లాస్ట్లో చూపించిన శారీస్ ఫినిషింగ్ అవ్వలేదు. ఇదొక శారీ, లాస్ట్ వన్ శారీ ఈరోజు మనం చూస్తున్న దాంట్లో. ఇది కూడా పొందూరు ఖాదీ శారీ పైన ఇలా మ్యాటీ వర్క్తో బంచెస్, ఫినిషింగ్ అవ్వలేదు. శారీ మొత్తం కూడా ఇట్లా హెవీ బంచెస్ వస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంది శారీ డిజైను. శారీ అయితే పొందూరు ఖాదీ అండి. మ్యాటీ వర్క్లో ఈ డిజైన్ న్యూ డిజైన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది శారీ అంతా. చూసారు కదండి, మీకు ఏదైనా శారీ నచ్చితే మీరు వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించండి. శారీ మీకు మీ శారీ ఏదో ఒక్కసారి ఫస్ట్ ఫోటో పెట్టండి, దాన్ని బట్టి ఏ డిజైన్ సెట్ అవుతుందో నేను మీకు కొన్ని పంపిస్తాను. లేదా నేను చూపించిన ఈ డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు వెంటనే మీ శారీస్ మీద వర్క్ చేయించుకోవడానికి మాకు పంపించండి. అలాగే మీరు ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.